హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఒక యూస్ఫుల్ వీడియోతో అయితే, ఒక యూస్ఫుల్ థింగ్తో అయితే వచ్చాను నేను. అది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఇది వచ్చేసి మనీ ఎలా సేవ్ చేసుకోవాలో ఒక బాక్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. బిఫోర్ వీడియోస్లో కూడా మన ఛానల్లో ఉంది, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ ఇది వచ్చేసి సో చూస్తున్నారు కదా, ఇది మినీ పిగ్గీ బ్యాంక్ అనమాట. మనీ సేవ్ చేసుకునే ఒక బాక్స్ అని అయితే చెప్పుకోవచ్చు.
ఒకప్పటి రోజుల్లో అయితే మన పెద్దవాళ్ళు పౌచుల్లో దాచుకునేవారు, లేదు అంటే ఎక్కడైనా పెట్టుకునేవారు. ఇప్పుడైతే బ్యాంకులు వచ్చేసాయి, మనకి ఫోన్లో దాచుకోవడం ఇట్లా అయితే జరుగుతుంది. అండ్ ఇలాంటిది కూడా యూస్ చేస్తే చాలా మంచిగా యూజ్ అవుతుంది. అంటే మిడిల్ క్లాస్ వాళ్ళకైతే బాగా యూజ్ అవుతుంది. బ్యాంక్ బ్యాలెన్స్ అంత ఉండదు కదా మన దగ్గర, ఏ పదో ఇరవై యాభై అట్లా ఉంటాయి కదా, అట్లాంటి వాటిని కూడా ఇందులో సేవ్ చేసుకోవచ్చు. సో ఒకప్పుడు అయితే మనకి డిబ్బీలు అనేవారు కదా, డిబ్బీలు కూడా యూస్ చేసేవారు. ఈ రోజుల్లో అయితే ఇట్లాంటి బాక్సెస్ అయితే వచ్చాయి. అండ్ అలా అండ్ అలాగే మనకి అవైలబుల్గా అకౌంట్లు బ్యాంకులు అనేవి కూడా ఉంటున్నాయి కాబట్టి మరి ఈజీ అయిపోయింది డబ్బులు దాచుకోవడం. సో నేనైతే చిన్నగా స్టార్ట్ చేస్తున్నాను ఈరోజు, ఫైవ్ హండ్రెడ్తో అయితే స్టార్ట్ చేస్తున్నాను. మా వారి శాలరీలో నుంచి నేనైతే ఫైవ్ హండ్రెడ్ అయితే అడిగి తీసుకుని ఇందులో అయితే వేస్తున్నాను అనమాట. సో ఫస్ట్ టైం వేస్తున్నాను కదా, మరి మన వాళ్ళకి చూపించకపోతే ఎలాగూ, అందుకనే మీ ముందుకైతే ఈ వీడియో తీసుకొచ్చాను. సో ఇప్పుడైతే మన నేనైతే ఇందులో ఫైవ్ హండ్రెడ్ వేస్తున్నాను. మనం ఎంత మనీ వేస్తున్నాం అన్నది కూడా ఇక్కడైతే టిక్ చేసుకోవచ్చు అనమాట. ఫైవ్ హండ్రెడ్ అయితే ఇక్కడ అలా లేదు, హండ్రెడ్ ట్వంటీస్ అట్లా ఉన్నాయి, అవే వాటిని టిక్ చేశాను అనమాట. ఉంటాను మరి.